హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అండమాన్ యొక్క విశేషాలు, అందాలు, అక్కడ మన స్వాతంత్ర సమరయోధులు భారతదేశం కోసం ఎంత నరకం అనుభవించారో బ్రిటిష్ వారి చేతుల్లో, అవన్నీ చెప్పాలని ఈ వీడియో చేశానండి. అండమాన్ వెళ్ళాలంటే చెన్నై, కలకత్తా, ఢిల్లీ నుంచి ఫ్లైట్ ఎక్కి 2 గంటల్లో వెళ్ళొచ్చండి. మేము చెన్నై నుండి ప్రొద్దున్న 8 గంటలకు ఎక్కితే అదే రోజు ప్రొద్దున్న 10 గంటలకు అండమాన్లో పోర్ట్ బ్లేర్ అనే ఊర్లో దిగాము. ఇంకొక విషయం ఏంటంటే అండమాన్కి క్రూజ్లో కూడా వెళ్తూ ఎంజాయ్ చేయొచ్చండి. కానీ సెలవులు ఇవన్నీ చూసుకోవాలి కదా. క్రూజ్లో వెళ్ళాలంటే 2 రోజులు పడద్ది, ఫ్లైట్లో అయితే 2 గంటలే పడద్ది. అందుకని మేము ఫ్లైట్లో వెళ్ళిపోయామండి. దూర ప్రదేశాలకు వెళ్ళాలంటే మొదట సెలవులు, టైం ఇవన్నీ చూసుకున్నప్పుడే మనం ఎంజాయ్ చేయగలం. అండమాన్లో కొన్ని ప్రదేశాలు వెళ్ళాలంటే క్రూజ్ మీద వెళ్ళాల్సి ఉంటుందండి. క్రూజ్ మీద వెళ్తూ ఉంటే సముద్రపు చుట్టుప్రక్కల అందాలు ఎంతో బాగుంటాయి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. జీవితంలో ఒక్కసారన్నా అండమాన్ వెళ్ళండి, అసలు చాలా మంచి ప్రదేశం అండి. అండమాన్లో పోర్ట్ బ్లేర్ అనే ప్రదేశంలో బాగా ప్రసిద్ధమైనవి అక్కడ గైడులు కూడా చెప్తారు. చాలా ప్రసిద్ధమైన వాటికే వాళ్ళు తీసుకెళ్తారండి. కోర్బైన్స్ కోవ్ బీచ్ చాలా బాగుంటుందండి. ఆ బీచ్లో water sports, parasailing, speed boat ఉంటాయి. ఇష్టం ఉన్న వాళ్ళు ఎంజాయ్ చేయొచ్చు. అవన్నీ చూస్తుంటే అన్నీ మర్చిపోతామండి, మనం ఎంజాయ్ చేసేస్తాం, ఏది మనం. సెల్యులర్ జైల్ చాలా ప్రసిద్ధమైందండి. రెండోది ఏంటంటే సెల్యులర్ జైల్ అండి. ఈ జైలు చూడాలంటే ప్రొద్దున ప్రొద్దున్నే వెళ్ళలేమండి. ఎందుకంటే మనం చక్కగా ఫ్రెష్ అయిపోయి పొద్దున్న టిఫిన్ తినేసి అక్కడ చిన్న చిన్న ప్రదేశాలు ఉంటాయి చూసేసుకొని మధ్యాహ్నం ఫుల్గా అన్నం తినేసి అప్పుడు మధ్యాహ్నం చక్కగా మనం అక్కడ ఏ 12ంటికో 1 గంటకో వెళ్ళామనుకోండి, రాత్రి 9 వరకు అక్కడే సరిపోద్ది. మధ్యాహ్నం భోజనం చేసి చూడటానికి వెళ్ళాలండి. సాయంత్రం 7 గంటల వరకు చూస్తూనే ఉంటాం, సమయం తెలీదు. 7 గంటల నుండి అక్కడ స్వాతంత్రం కోసం మన భారతీయులు బ్రిటిష్ వారి చేతిలో ఎన్ని కష్టాలు పడ్డారో కనులకు కట్టినట్టు సినిమా చూపిస్తారు. ఆ సినిమా కూడా తెర మీద కాదండి, మొత్తం సెల్యులర్ జైలు పెద్ద గ్రౌండ్, మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. సెల్యులర్ గ్రౌండ్, ఆ సెల్యులర్ జైలు ఎంత పెద్ద గ్రౌండ్ అంటే ఆ గోడల మీద 3 వైపుల నుంచి మనకి సినిమా చూపిస్తారు. అసలు నిజంగా బ్రిటిష్ వారు ఇప్పుడు ఉన్నారా, మనకి ఇలా జరుగుతుందా అన్నట్టుగా ఎంతో బాగా చూపించారండి. ఆ సినిమా చూస్తున్నప్పుడు చాలా మంది మాకు కళ్ళనీళ్ళు వచ్చినాయండి. ఒక్కొక్క స్వాతంత్ర సమరయోధుల గురించి, వాళ్ళకి పెట్టిన కష్టాల గురించి అసలు ఎంత బాగా తీశారో, చాలా బాగా తీశారండి. అందరూ ఈ ప్రదేశానికి వెళ్ళి చూడాల్సిందేనండి.
ఇక్కడ గైడ్ ఉంటాడండి. సెల్యులర్ జైల్ దగ్గర గైడ్ ఉంటారు. అన్ని భాషల్లోనూ అతను చెప్తూ ఉంటారు. అయితే ఆ గైడ్ చెప్తుంటే మనకి కళ్ళ వెంబటి నీళ్ళు వచ్చేస్తాయండి. అతను డబ్బులు కూడా ఎంతో తీసుకోడు. ఫ్యామిలీకి 200 రూపాయలు తీసుకుంటాడు. ఇలాంటి ప్లేసులకి వెళ్తే గైడ్ ఉంటేనే మనకి అన్ని విశేషాలు తెలుస్తాయి. ఏయో అక్కడ బొమ్మలు చూసేస్తాం, అక్కడ ఏమి రాసి లేవు. కొన్ని కొన్ని రాసి ఉన్నాయి కానీ కొన్ని కొన్ని రాసి లేవు. ఏదో ఊరి శిక్ష అయ్యి ఇయ్యి చూసేస్తాం కానీ మనకి ఏమీ అర్థం కాదు. అతను చెప్పే కథలు అంటుంటే చాలా మనసుకు ఆనందంగా ఉంటుంది. ఇంకా చూస్తూ ఉండాలనిపిస్తుంది అక్కడ ప్రదేశాల్ని. సెల్యులర్ జైల్ గురించి ఎంత చెప్పినా తీరదండి. అసలు చెప్పాలంటేనే నాకు కళ్ళ వెంబడి నీళ్ళు వచ్చేస్తున్నాయి. బ్రిటిష్ వాళ్ళు ఎంత క్రూరులంటే వారికన్నా విశ్వాసం గల జంతువులు మంచివండి. అండమాన్ దీవి సముద్రం మధ్యలో ఉండటం వలన ఈ జైలు కూడా సముద్రం మధ్యలోనే కట్టారు. మన భారతీయుల చేత ఇటుకలతో కట్టించారండి. ఇది అసలు ఈ ప్రదేశానికి వెళ్ళటానికి ఎటువంటి అవకాశాలు ఉండేవి కాదు. ట్రైన్స్ సదుపాయం ఈ రోజుకి లేదు. స్వాతంత్రం కోసం పోరాడిన భారతీయులను బ్రిటిష్ వారు భారతదేశం నుంచి తెచ్చి సముద్రం మధ్యలో ఉన్న ఈ సెల్యులర్ జైల్లో బంధించేసేవారండి. ఎంత భయంకరంగా బంధించేవారంటే అసలు ఈ గదుల్లో మనం 5 నిమిషాలు కూడా ఉండలేకపోయామండి. వీడియోలో చూడండి. ఈ గదుల్లో భారతీయులను ప్రొద్దుట 6 గంటలకు లేపేసేవారు. ఇనుప గిన్నెలు 2 ఇచ్చేవారనమాట, ఇనుపవి. అవి తుప్పట్టినవి, నీట్గా లేకపోయినా వాళ్ళకి సంబంధం లేదు. మంచినీళ్ళు కూడా వాళ్ళు ఇచ్చేవారు కాదనమాట. ఎక్కువ మంచినీళ్ళు తాగినా ఎక్కువ తిండి తిన్నా వీళ్ళు బద్దకస్తులైపోతారు, పని చేయరని చెప్పి చాలా తక్కువ మంచినీళ్ళు, గుక్కడు మంచినీళ్ళు ఇచ్చేవారు. అదిగోండి వీడియోలో చూడండి, 2 చిప్పలు ఇచ్చేవారనమాట. ఇనుపవి 2 గిన్నెలు ఇచ్చేవారు. ఒక గిన్నెలోనేమో అన్నం ఇచ్చేవారు, ఇంకో గిన్నెలోనేమో మలమూత్ర విసర్జన అన్న నిబంధనలు పెట్టేవారు. చాలా మంది చనిపోయారండి. తప్పించుకుని పారిపోయిన వాళ్ళని తీసుకొచ్చి ఉరి తీసేసేవారనమాట. వాళ్ళు సాయంత్రం 5 గంటలకు గదుల్లో కూడా బంధించేటప్పుడు చేతులకు కాళ్లకు సంకెళ్లను వేసే బంధించేవారు. ఆ గదులు ఒకరికొకరి సంబంధం కూడా ఉండేది కాదనమాట. ఒకళ్ళొకళ్ళు చూసుకోవటం కానీ మాట్లాడుకోవటం కానీ ఏమీ ఉండేది కాదు. మళ్ళీ వాళ్ళు బ్రిటిష్ వారు ఏం చేసేవారంటే 45 రోజులకు ఒకసారి మానసికంగా ఆందోళన కలిగించాలని చెప్పి 45 రోజులకు ఒకసారి రూముల్లో నుంచి మనుషుల్ని వేరే వేరే రూముల్లో మార్చేసేవారండి. ఎవరైనా నేను పని చేయలేను కాస్త ఆగి చేస్తానంటే అతన్ని అదిగోండి ఆ స్టాండ్ ఉంది కదా, ఆ స్టాండ్ మీద 2 చేతులు అలా బోర్లా పడుకోబెట్టి ఆ స్టాండ్ మీద 2 చేతులను కట్టేసి కొరడాలతో అతను చచ్చిపోయే వరకు కొట్టేసేవారండి. అసలు ఇవన్నీ చూస్తుంటే ఎంత భరించారో. మనం ఈరోజు హాయిగా తిండి తిని ఏసీల్లో పడుకుంటున్నామండి. ఆ సమరయోధులు మన భారతదేశం కోసం, స్వాతంత్రం కోసం ఎంత పాటు పడ్డారోనండి. చేతులు బొబ్బలెక్కుతున్నాయి, మాకు మందు ఇవ్వండి అంటే ఆ చేతుల మీద మళ్ళీ కొట్టేసేవారు వాళ్ళని కొరడాలతో. బొబ్బలు ఎక్కినా పర్లా, రక్తాలు కారిపోయినా పర్వాలేదు, పనులు చేయాల్సిందే కానీ ఎవ్వరికీ రెస్ట్ ఇచ్చేవారు కాదండి. ఈ అండమాన్ యొక్క కథ, ఈ చరిత్ర, ఈ విశేషాలు, ఇక్కడ భారతీయుల్ని ఇంత నరకంగా, ఎంత క్రూరంగా బ్రిటిష్ వారు వాళ్ళని చంపి పాడేశారో ఇవన్నీ సావర్కర్ అండి. అతను కూడా గొప్ప స్వాతంత్ర సమరయోధుడండి. అతను తన్ను కూడా జైల్లో బంధించడం వల్ల అతను ఈ అండమాన్లో చరిత్ర అంతా, ఈ అండమాన్ చరిత్ర, ఈ బ్రిటిష్ వారు ఎంత క్రూరంగా ఒక్కొక్కళ్ళని చంపటం, ఉరి తీయటం, ఇవన్నీ అతను తన డైరీలో రాయబట్టి, ఇదిగోండి వీడియోలో చూడండి అతను రాసిన డైరీ, తన డైరీలో రాయబట్టి ఈ సెల్యులర్ జైల్ యొక్క విశేషాలు మనకు తెలిసినాయండి. వీర సావర్కర్ గారు అతని గురించి అతనిలాగానే ఇంకా చాలామంది అలాగే చాలా బాధలు పడ్డారండి. కానీ వీర సావర్కర్ తన రూమ్ ముందే, అంటే అతను పైన రూమ్ జైల్లో ఉన్నారు, అతను వరండా బయటికి తీసుకెళ్తూ ఉండేవారు కదండి, సంకెళ్ళతో బయటికి తీసుకెళ్తూ ఉంటారు కదా పనులకి. అప్పుడు అతను చూశాడు, అతని రూమ్ ముందే ఉరి తీసే ఇది ఉందన్నమాట. వీడియోలో చూడండి, మనుషుల్ని ఉరి తీసేది ఉంది, ఉరికి తీసుకెళ్ళటం, వాళ్ళని చంపటం, అవన్నీ ఇతను చూశారండి. ఈయన డైరీలో రాయబట్టే ఈ సెల్యులర్ జైలు యొక్క విశేషాలు, వింతలు, క్రూరత్వాలు మనకి తెలిసినాయండి. అక్కడ సాయంత్రం పూట 7 గంటలకి ఈ సినిమా చూపిస్తుంటే వేల మంది ఏడ్చుకున్నామండి, వేల మంది ఏడ్చుకున్నాం. ఇది ఇతను ఒక్కరి గురించే కాదు, ఇలాగ ఎంతో మంది గురించి చూపిస్తూ అసలు ఒక్కసారన్న జీవితంలో వెళ్ళి ఇవి చూడండి. నేను ఎప్పుడో చిన్నప్పుడు అండమాన్ గురించి చదివాను, అడవులు, నదులు, ఇది అది అని. కానీ ఈనాళ్ళకి నేను వెళ్ళి చూడటం వల్ల మీ అందరికీ చెప్పుకునే అదృష్టం నాకు కలిగిందండి.